మీకు retirement ఏజ్ దగ్గర పడుతుందా, లేదా మీకు తెలిసిన మీ ఆత్మీయులకి ఎవరికైనా retirement ఏజ్ దగ్గర పడుతుందా? అయితే ఈ వీడియో మీరు తప్పకుండా వినాలి. ఎందుకు? retirement ఏజ్లో అంటే అరవై అరవై ఐదు ఈ ఏజ్ గ్రూప్లో మనకి ఫిజికల్గా హెల్త్ పరంగా ఫిజికల్ అండ్ మెంటల్గా చాలా మార్పులు జరుగుతూ ఉంటాయి. మన లైఫ్లో చూస్తే టీనేజ్ అండ్ ఎర్లీ అడల్ట్హుడ్లో కొంత మార్పులు, మళ్ళీ మిడ్ ఫార్టీస్లో ఫార్టీస్లో మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా సరే మిడ్ ఫార్టీస్లో కొన్ని హెల్త్ చేంజెస్ జరుగుతుంటాయి. మీరే గమనించి ఉంటారు, మిడ్ ఫార్టీస్ వచ్చిన వాళ్ళు ఇంతకుముందు చేసినలాగా అంత ఎనర్జీ ఉండట్లేదు, ఏదైనా ఎక్సర్సైజ్ చేస్తే అక్కడిక్కడ పట్టుకుంటుంది, లేకపోతే ఇంజురీ జరుగుతుంది, లేకపోతే నేను ఇంతకుముందు చేసిన అన్ని అవర్స్ ఆఫ్ వర్క్ చేయలేకపోతున్నాను, రిస్కీ బిహేవియర్స్ చేయడం డిఫికల్ట్గా ఉంది, ఇట్లాంటివన్నీ ఉంటాయన్నమాట. సో ఫార్టీస్లో, మిడ్ ఫార్టీస్లో, అలానే సిక్స్టీస్లో ఎంటర్ అయిన వాళ్ళకు కూడా కొన్ని కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ కొత్తగా రావచ్చు. సో అది మనం జాగ్రత్త పడాలి. అది దానికి ఎట్లాగంటే కొత్త హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉన్న health problems like for example diabetes, hypertension, heart disease, ఇట్లాంటి ఆల్రెడీ ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని కంట్రోల్ చేసుకుంటూ ఆర్ వాటిని రివర్స్ కూడా చేసే ప్రయత్నం చేస్తూ కొత్త హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవాలి. సో ఈ నెక్స్ట్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో నేను ఇవన్నీ విడదీసి చెప్పడానికి ట్రై చేస్తా, చూడండి. ఫస్ట్ థింగ్, మీరు retirement ఏజ్ దగ్గర పడుతుందంటే అపార్ట్ ఫ్రమ్ ఫైనాన్షియల్ సెక్యూరిటీ మీరు ఒకసారి మీ మీ ఫైనాన్సెస్ అంతా మీరు అప్పటిదాకా చేసింది ఏందో ఒకసారి వెనక్కి తీసి మొత్తం ఒకసారి అసెస్ చేసుకోండి. మీ ఫైనాన్షియల్ బ్లూ ప్రింట్ ఏంటి, నా లయబిలిటీస్ ఏంటి, అసెట్స్ ఏంటి అనేది ఒకసారి చూసుకోండి. ఎందుకంటే ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్, ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ అనేది ప్రతి స్టేజ్లో ఇంపార్టెంట్. retirement వచ్చిన తర్వాత ఇంకా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం జాబ్లో రిటైర్ అయిన తర్వాత మనకి స్టడీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ తగ్గుతుంది ఆర్ ఉండకపోవచ్చు. ఎందుకంటే తగ్గడం అంటే అప్పటిదాకా మీరు మీ పెన్షన్ మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు చాలా ప్రైవేట్ జాబ్స్లో పెన్షన్ కూడా ఇవ్వట్లా. సో మీరు చేసుకున్న సేవింగ్సే మీరు మళ్ళీ వెనక్కి యూజ్ చేసుకోవాలి. సో అవి అసెస్ చేసుకోండి, మీ ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్ ఎలా ఉంది, మీ ఫైనాన్షియల్ హెల్త్ ఎలా ఉంది అనేది assess. Financial health is important for physical health. ఎందుకంటే ఒకళ్ళ మీద ఆధారపడకుండా ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే హెల్త్ ఇన్సూరెన్సెస్ ఉన్నాయా, ఇవన్నీ మీరు అసెస్ చేసుకోవాలి. So number one is financial health. ఇదేందిరా financial health చెప్తున్నాడు డాక్టరు, ఫిజికల్ మెంటల్ హెల్త్ కంటే అంటే అది లేకపోతే ఇది డిఫికల్ట్ అవుతుందండి. ఓకే, సో ఫైనాన్షియల్ హెల్త్ని ఒకసారి మీరు మీ లయబిలిటీస్, అసెట్స్ ఎన్ని ఉన్నాయి, నాకు ఎంతెంత మంత్లీ ఎంత ఎక్స్పెన్సెస్ అవుతాయి అది మీరు అసెస్ చేసుకోండి. Okay, number two physical health. Physically యాక్టివ్గా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్ మీరు retirement అయిన తర్వాత. ఎందుకంటే అప్పటిదాకా మనం పరిగెడుతూ ఉంటాం. ఈ ఈ ప్రపంచంలో. అప్పటి నుంచి సడన్గా ఏమవుతుందంటే మనకి ఆ పరిగెత్తడం ఆగిపోతుంది. పొద్దున్న లేవంగానే ఇన్నింటికి లేవాలి, ఇన్ని ఈ టైంకి మనం వర్క్కి వెళ్ళాలి, ఇన్ని అవర్స్ పని చేయాలి, మీటింగ్స్ ఉంటాయి, డెడ్ లైన్స్ ఉంటాయి, ప్రాజెక్ట్స్ ఉంటాయి. ఇవి depending on whatever job you are. Even నా జాబ్లో కూడా యాజ్ అ డాక్టర్, నేను ఇక్కడ యూఎస్లో డాక్టర్ని, హాస్పిటల్ మెడిసిన్లో డాక్టర్గా చేస్తుంటాను. సో నేనైనా నాకైనా సరే వెళ్తాను, ఇంతమంది పేషెంట్స్ అని ఉంటారు, వాళ్ళని చూడాలి, వాళ్ళ ఫ్యామిలీస్తో మాట్లాడాలి, ఇంటికి రావాలి, ఇవన్నీ. So it is regimented, a strict job ఒకటి ఉంటుందన్నమాట. అది మనకి మిస్ అవుతుంది సడన్గా. సో ఆ టైం అంతా ఎలా స్పెండ్ చేయాలి? సో మనమే ఒక ప్లాన్ మనం పెట్టుకోవాలి. Physical activity is very important. Physical activity అంటే, సో నేను ఈ వీడియోలో పూర్తిగా ఫిజికల్ యాక్టివ్ యాక్టివిటీ గురించి చెప్పను. Like for example thousand ten thousand steps a day, half an hour of aerobic activity, అంటే హార్ట్ రేట్ పెంచే యాక్టివిటీ. హార్ట్ రేట్ మీరు ఎలా క్యాలిక్యులేట్ చేయాలి? Two hundred and twenty minus your age, two twenty minus sixty, అది మీ హార్ట్ రేట్ గోల్ మీరు ఏరోబిక్ యాక్టివిటీ చేసేటప్పుడు. సో ఒక twenty to thirty minutes of physical aerobic activity, చెమట పట్టాలి. చెమట పట్టకపోతే మీకు అది ఏరోబిక్ ఫిజికల్ యాక్టివిటీ కింద రాదు. మీరు ఊరికనే కాసేపు నేను వన్ అవర్ వాక్ చేశాను, హాఫ్ అన్ అవర్ నడిచాను, it doesn't count. So physical activity ఒక రెజిమె ఒక రెజిమెన్ పెట్టుకోండి, ఒక ప్లాన్ పెట్టుకోండి ఫిజికల్ యాక్టివిటీ. అది కూడా మాకేమని చెప్తారంటే మెడిసిన్లో ఫిజికల్ యాక్టివిటీ ప్రిస్క్రిప్షన్ కూడా పేషెంట్కి ఇవ్వాలి అని చెప్తారు. అది మందులు కాదు, physical activity exercise prescription. Okay, so మీరు ఎక్సర్సైజ్ రెజిమెన్ ఒకటి పెట్టుకోండి, ఒక ప్లాన్ పెట్టుకోండి. సో then ఇప్పుడు మనం ఏం చూసాం? Financial health, physical activity is extremely important. Number three is nutrition. Nutrition ఎంత ఇంపార్టెంట్ అంటే, ఏది మనకి సిక్స్టీస్లో వచ్చిన తర్వాత మనకి ఫిజికల్ యాక్టివిటీ తగ్గుతుంది first of all, duties responsibilities బాగా తగ్గిపోతాయి. సో మనకి స్పెండ్ చేసేది చాలా తగ్గుతుంది. కానీ లోపలికి వెళ్ళేది మనం మార్చకపోతే అదంతా అక్యూములేట్ అయ్యి మనకి ఫ్యాట్ అక్యూములేషన్ మొదలవుతుంది. ఆ ఫ్యాట్ అక్యూములేషన్ మొదలవడం వల్ల నేను ఒక పుస్తకం కూడా రాశాను ఈ మధ్య, the book of body positivity అని. ఇందులో ఇదంతా this is about obesity. ఏంటంటే ఫ్యాట్ షేమింగ్ చేయకూడదు మనం అనేది బుక్ టాపిక్. కానీ ఇందులో చాలా ఒబీసిటీ గురించి చాలా చెప్పున్నాం, the science behind obesity గురించి. It's called the book of body positivity, Penguin వాళ్ళు పబ్లిష్ చేశారు. సో అందులో చాలా డిఫరెంట్ ఏ ఏజెస్లో ఎలాగ మనకి ఒబీసిటీని మనం ఎలా కాపాడుకోవాలనే విషయాలు చాలా చెప్పాను. మనం సిక్స్టీస్లో వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఫ్యాట్ అక్యూములేషన్ మొదలవుతుంది. ఫ్యాట్ అక్యూములేషన్ మొదలైతే మన సెల్స్ ఉంటాయి కదా, మస్ మజిల్ సెల్స్ అని ఎవ్రీవేర్ ఇన్ the body, ఆ సెల్స్లో మన మెటబాలిజం దెబ్బతింటుంది. మెటబాలిజం దెబ్బతినడం వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ అని వస్తుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ వస్తే క్రానిక్ ఇన్ఫ్లమేషన్ వస్తుంది. క్రానిక్ ఇన్ఫ్లమేషన్ వస్తే చాలా రోగాలు వస్తాయి. డయాబెటీసే కాదండి, high blood pressure, congestive heart failure like diastolic heart failure, sleep apnea, slowing of the mind and sharpness, dementia, arthritis, sleep apnea, ఆ తర్వాత స్ట్రె మనకి ఈ వీక్నెస్ రావడం, ఎండ్యూరెన్స్, ఎక్సర్సైజ్ ఎండ్యూరెన్స్ తగ్గడం, ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి. So nutrition becomes very important along with physical activity. ఎందుకంటే మన మజిల్ మాస్ని కూడా మెయింటైన్ చేస్తుంది ఫిజికల్ యాక్టివిటీ. మనకి ఏజ్ అయ్యేటప్పటికి మనకి సిక్స్టీస్ అండ్ అబోవ్ వచ్చినప్పుడు సార్కోపీనియా అని వస్తుంది, అంటే మజిల్ వేస్టింగ్ మొదలవుతుంది. సో ఆ మజిల్ వేస్టింగ్ని ప్రొటెక్ట్ ప్రివెంట్ చేయడానికి, మజిల్ మాస్ని ప్రొటెక్ట్ చేయడానికి రెసిస్టెన్స్ ట్రైనింగ్ చేయాలి, ఏరోబిక్ యాక్టివిటీ చేయాలి. అట్లానే త్రూ అవుట్ the day కాన్స్టెంట్గా ఒక నాలుగైదు గంటలు కూర్చొని అట్లానే టీవీ చూడడం, లేకపోతే ఏదన్నా బుక్స్ బుక్స్ రాయడం. నేను చాలా బుక్స్ రాస్తూ ఉంటా. So I make it a point to get up every half an hour and walk for at least five minutes or do some kind of activity every five every half an hour or so. Sometimes మర్చిపోతాను హాఫ్ అన్ అవర్ లేవడం, కానీ నాకు నేను మర్చిపోతే then maybe ఇప్పుడు గుర్తొస్తే అప్పుడు లేచి అటు ఇటు తిరగడం, కాసేపు స్క్వాట్స్ చేయడం, ఏదో whatever exercise that keeps the blood flowing. So that is becomes very important. So physical activity చూసాం. న్యూట్రిషన్ న్యూట్రిషన్ అనేది ఇంకొక వీడియోలో పూర్తిగా చెప్తాను మీకు. ఇందులో ఏంటంటే మీరు రెగ్యులర్ ఫుడ్గా హెల్దీ ఫుడ్ తినాలి, స్నాకింగ్ తగ్గించాలి, హై కార్బోహైడ్రేట్ ఫుడ్ బాగా తగ్గించేసేయాలి. ఈ రిఫైన్డ్ కార్బ్స్ ఉంటాయి కదా, అంటే హైలీ ప్రాసెస్డ్ ఫుడ్, ప్యాకెట్లోంచి చింపి తీసి తినేవి, అవి అవి చాలా మటుకు తగ్గించేసేయాలి. సో న్యాచురల్గా ప్లాంట్ బేస్డ్ ఫుడ్ ఎక్కువ తినాలి, న్యాచురల్. ఎందుకంటే అప్పుడు ఆ ఏజ్లో కాన్స్టిపేషన్ అనే కాన్స్టిపేషన్ కూడా ఎక్కువ అవుతుంది, మలబద్ధకం అది కూడా ఎక్కువ అవుతుంది, దాని నుంచి ప్రొటెక్ట్ చేసుకోవాలి. సో ఫైబర్ డైట్ బాగా తినాలి, బాగా వాటర్ తాగాలి. సో మీరు fiber diet, plant based diet, avoid highly processed food, ఆ తర్వాత బాగా వాటర్ తాగాలి. ఇవన్నీ చేస్తే మీకు ఈ మీకున్న metabolic health problems, diabetes, hypertension, heart disease, heart failure, sleep apnea, obesity, ఇట్లాంటివి చాలా ఉంటాయి కదా మనకి. అవన్నిటినీ వాటి నుంచి మనల్ని మనం కాపాడుకోవడం ఎంతో ముఖ్యం. ఎందుకంటే ఏముంది ఇప్పుడు అరవై ఏళ్ళు వచ్చినాయి ఇంకెంతకాలం బతుకుతాం అంటే, of course that is very true. ఎందుకంటే మనం అందరం ఎవ్వరం ఎక్కువ అబోవ్ ఎయిటీ ఫైవ్ వచ్చిన తర్వాత almost all of us slow అయిపోతాం. మనం చేసే వరకు స్లో అయిపోతుంది, మనకి డిమెన్షియాలు మొదలవుతాయి, మతిమరుపు మొదలవుతుంది, హియరింగ్ తగ్గిపోతుంది, చూపు తగ్గిపోతుంది, మనకి ఆ షార్ప్నెస్, మెంటల్ షార్ప్నెస్ తగ్గుతుంది. ఒక శ్లోకం ఉన్నది, అహన్యహని భూతాని గచ్చంతీహ యమాలయం శేషాహ స్థావరమిచ్చంతి కిమాశ్చర్యం అతఃపరం అని. ఇది సంస్కృత శ్లోకం ఇది. అంటే అహని అహని భూతాని, ఎవ్రీడే గచ్చంతీహ యమాలయం, వెళ్ళిపోతున్నాం మనం, we leave this world every day, a lot of us, చాలామంది పోతున్నారు, మన కళ్ళ ముందే చనిపోతున్నారు. గచ్చంతీహ యమాలయం శేషాహ అంటే మిగిలిన్న వాళ్ళు, స్థావరం ఇచ్చంతి పర్మనెన్సీ కోరుకుంటారు. కిమాశ్చర్యం అతఃపరం, ఇదే ఎంత ఆశ్చర్యం ఇది, మన కళ్ళ ముందే పోతున్నారు కానీ మనం మటుకు పర్మనెన్సీ కోరుకుంటాం. This is the nature of this is the nature of human mind, human tendency. ప్రతి వాళ్ళంతే, ఎవరు మనం వెళ్ళాలని కోరుకోం కదా, అన్లెస్ ఎక్సెప్షనల్ కేసెస్ ఉంటాయి. But most of the time మనం బతికున్నంత కాలం యాక్టివ్గా, physically active, mentally active, contributing to the society or at least to the family or at least to your own small family, whatever you have, దానికి కాంట్రిబ్యూట్ చేయడం అనేది ముఖ్యం. So physical active, mentally active, nutrition is important, sleep is very important. So sleep అనేది ఏంటంటే, మీరు నేను ఇందాక చెప్పినవి ఫిజికల్గా active, mentally active, healthy nutrition, good financial stability, ఇవి లేకపోతే మీకు నిద్ర పట్టదండి. ఎలా నిద్ర పడుతుంది? మామూలుగానే వయసు వస్తే నిద్ర తగ్గిపోతుంది. అట్లాంటిది మీకు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటే, స్లీప్ యాప్నియా ఉందనుకోండి, ఫిజికల్ ప్రాబ్లం, మీకు నిద్ర సరిగ్గా పట్టదు. ఫైనాన్షియల్గా మీరు స్ట్రా మీరు స్టెబిలిటీ లేదనుకోండి, అప్పులు ఉన్నాయి, లేకపోతే ఎవరో మోసం చేశారు, లేకపోతే ఏవో ఉన్నాయి ప్రాబ్లమ్స్ ఫైనాన్షియల్గా, లేకపోతే కొత్త రిస్కీ ఫైనాన్షియల్ ప్రాజెక్ట్ ఏదో మొదలుపెట్టారు, ఏదో బిజినెస్ ఇంకోటో, సరిగ్గా నిద్ర పట్టదు. నిద్ర పట్టకపోతే మనం junk food or comfort foods ఎక్కువ తింటాం. అవి ఎక్కువ తింటే మనకు కొత్త రోగాలు వస్తాయి. ఆ రోగాలు వస్తే వాటికి డాక్టర్లు వెంబడి తిరుగుతూ ఉంటాం, మందులు వేసుకోవాలి, మందుల వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, సైడ్ ఎఫెక్ట్స్ వల్ల నిద్ర పట్టదు. ఈ కొత్త ఇదంతా ఒక విషస్ సైకిల్. సో అందుకని ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. రిస్కీ బిహేవియర్స్ చేయకండి, రిస్కీ ఫైనాన్షియల్ ప్రాజెక్ట్స్ కొత్తగా మొదలు పెట్టకండి. అయిపోయింది, మీకు భగవంతుడు ఇంత టైం అని ఇచ్చాడు, అప్పటిదాకా you did whatever you wanted to do, now it is time to relax. ఆ తర్వాత నెక్స్ట్ ఇంపార్టెంట్, ఇప్పుడు నాలుగు చూసాము, ఐదో పాయింట్, మెంటలీ ఈ నలభై యాభై అరవై ఏళ్ళు మనం మన యాక్టివ్ లైఫ్లో మనం బ్యాగేజ్ క్యారీ చేస్తూ ఉంటాం. నేను అలా చేస్తుంటే ఇలా అయి ఉండేది, నేను పొరపాటున నేను బాగా నాకు లేకపోతే నాకు ప్రమోషన్ మా బాస్ ఇవ్వలేదు, లేకపోతే ఏదో ఒకటి, లేకపోతే మా పిల్లవాడితో నాకు సరిగ్గా రిలేషన్షిప్ సరిగ్గా లేదు, పిల్లవాడో పిల్లో అమ్మాయో అబ్బాయో రిలేషన్షిప్ సరిగ్గా, ఏ what ever it is, మనం ఆ బ్యాగేజ్ క్యారీ చేస్తుంటాం మెంటల్గా. కాసేపు ఆ బ్యాగేజ్ని పక్కన పెట్టండి. ఎందుకంటే ఆ మెంటల్ బ్యాగేజ్ వల్ల మీకు నిద్ర సరిగ్గా పట్టదు. ఎందుకంటే మీకున్న next ten twenty thirty whatever years that you have left in your life, spend it with ease. ఊరికి ఆ బ్యాగేజ్ని మోస్తూ ఫ్యూచర్ ఎప్పుడు వెనకాల చూస్తూ అది చేసుంటే ఇది బాగుండేది, ఈ రిగ్రెట్తో బతకడం, that is the right word, రిగ్రెట్తో బతకడం అనేది చాలామంది చేస్తూ ఉంటారు సిక్స్టీస్లో ఉన్నవాళ్ళు. They regret many things that they have done throughout their past life. ఆ రిగ్రెట్ అనేది కాసేపు పక్కన పెట్టి మనం ఎలాగ కాంట్రిబ్యూట్ చేయొచ్చు ఆర్ ఎలాగ హ్యాపీగా ఉండొచ్చు అంటే హ్యాపీ థింగ్స్ ఆలోచిస్తూ చూస్తూ వింటూ చెప్తూ అలా బతికితే మనకి మనకి కొంత పాజిటివ్ అవుట్లుక్ చేసుకోవడం అనేది చాలా important at this age. So sleep, nutrition, physical activity, financial stability and also letting go of that baggage that you are carrying throughout your life, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ఇది చేయకపోతే ఏమవుతుందంటే అండి, మనకి ఆ ఏజ్ ఒక భారం, ఒక బరువు అయిపోతుంది. దాన్ని మోసుకుంటూ తిరగాల్సి వస్తుంది. ఎందుకంటే మన బాడీ మనం చెప్పిన లాగా పనిచేయదు. ఇంతకు ముందులాగా ఎక్కడికి వెళ్ళాలంటే టక్కని పరిగెత్తుకొని వెళ్ళిపోవడం, పైనుంచి కిందకి మెట్లు దిగడం, పరిగెత్తాలంటే చేయడం, లేకపోతే మెమరీ షార్ప్గా ఉండడం, ఇట్లాంటివన్నీ తగ్గిపోతాయి. మన మైండ్ చెప్తూ ఉంటుంది కానీ మన బాడీ సహకరించదు. సో అట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. అందుకని మీరు ఏ ఫీల్డ్లో ఉన్నా సరే, మీరు పొలిటీషియన్ అవ్వచ్చు, డాక్టర్ అవ్వచ్చు, యాక్టర్ అవ్వచ్చు, బిజినెస్ మ్యాన్ అవ్వచ్చు, టీచర్ అవ్వచ్చు, డెంటిస్ట్ అవ్వచ్చు, ఫార్మర్ అవ్వచ్చు, ఫిషర్ మ్యాన్ అవ్వచ్చు, ఏదైనా సరే ఈ rules, universal golden principles of health for healthy body and mind, ఇవి మీకు అప్లై అవుతాయి. సో ఈ వీడియో ద్వారా కొన్ని విషయాలు తెలుసుకున్నారని భావిస్తూ మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. అప్పటిదాకా గుడ్ బై.